నేను 4 డిగ్రీలు చేశాను, నేను 5 డిగ్రీలు చేశాను, నేను ఇన్ని ఇంటర్వ్యూలకు పోయినాను, అన్ని ఇంటర్వ్యూలకు పోయినాను, కానీ నాకు జాబు రావట్లేదు ఎట్లా అని టైం వేస్ట్ చేసే వాళ్ళే చాలామంది ఉంటారు. నీ ఎన్ని డిగ్రీలు వచ్చినా ఎన్ని వచ్చినా అంతా పోటా పోటీ పడుతూనే ఉన్నారు. అలా కాలాన్ని టైం వృధా చేయడమే తప్ప నీ డిగ్రీలు నీ ఆకలి తీర్చవు, నీ అప్పులు తీర్చవు, నిన్ను ఏమి చేయలేవు, నీ తల్లిదండ్రులను సాదుకోలేవు. అట్లాంటప్పుడు నీ డిగ్రీలను పక్కకు పెట్టి నీవు ఏదన్నా ఒక పని ఎంచుకో. ఏ పని అయినా పర్వాలేదు. నీ మనస్సాక్షికి నీకు నచ్చితే, నీ ఇంట్లో వాళ్ళకు నచ్చితే చాలు. ఆ డిగ్రీలు నీకు అన్నం పెట్టవు, ఆకలి తీర్చవు, అప్పులపాలు చేయడమే తప్ప, కాలం వృధా చేయడమే తప్ప ఏం చేయదు. చిన్నగా మగవాళ్ళైతే సైకిల్ గాలి కొట్టే పంచర్ షాప్ పెట్టుకో, తప్పేముంది? అది పనే కదా, అది కూడా జాబే కదా. నువ్వు ఎవరి కిందనో ఆధారపడాల్సిన అవసరం లేదు. నీ దగ్గరికి నలుగురు వచ్చి నీ దగ్గర పని చేయించుకుంటారు. అట్లాంటప్పుడు భయం ఏంది? దేనికి భయపడాలో తెలుసా? నువ్వు చేసే పని నిజాయితీగా ఉన్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేనికి భయపడాలో తెలుసా? లంగతనము, దొంగతనము, మందు, సిగరెట్లు, ఇలా తప్పుడు పని చేస్తున్నప్పుడు భయపడాలి. అప్పుడు నువ్వు చేసే పనిలో, ఆ లంగతనం దొంగతనం చేసే పనిలో ఎన్నిన్ని పైసలు వస్తే నీకు కంటి నిండా నిద్ర ఉండదు, కడుపు నిండా అన్నం ఉండదు, భయం భయం బుగులు బుగులతోనే చచ్చిపోతావు, బ్రతుకుండగానే చచ్చిపోతావు. అట్లా కాకుండా నువ్వు చేసే పని నీతితో నిజాయితీతో చిన్న పనైనా సరే నువ్వు మంచిగా చేసుకున్నావనుకో, ఎవరో కోసం ఆలోచించకు. నువ్వు చేసే పనిలో నిజాయితీ ఉంటే ఏ పనైనా పర్వాలేదు. రోజుకు 200 సంపాదించుకున్నా నిజాయితీతో చేసే పనికి నువ్వు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. కడుపు నిండా.